దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 21 వచనంలో అబ్రహాము దేవుణ్ణి మహిమపరిచి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని రూఢిగా విశ్వసించి బలం పొందాడు అని అక్కడ లేఖన భాగం సెలవిస్తుంది. అబ్రహాముకి వయస్సు గతించినప్పటికీ కూడా అతడు విశ్వాసంలో మాత్రం ఏమాత్రం తక్కువ కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే కాదు, తానుకు దేవుడు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చుటకు సమర్థుడని నమ్మాడు, రూఢిగా విశ్వసించాడు. కాబట్టి ఈరోజు మనం కూడా దేవుని ద్వారా అనేక వాగ్దానాలు పొంది ఉన్నాం. అవి దేవుడు చేయగలడా, చేస్తాడా, చేస్తాడంటావా, ఆయన చేయగలడంటావా, నాకు చేస్తాడా అని మనం అనేక సమయాల్లో విశ్వాసం ఓడ బద్దలైనట్లుగా ఉంటారు కొందరు. కానీ అలా ఉండకూడదు. దేవుని యందు నమ్మిక ఉంచిన వాడిని ఆయన కదలక నిత్యం నిలిచి సీయోను కొండ వలె ఉంటారని దావీదు కూడా చెప్తున్నాడు. అంతేకాదు, దాసీ కనులు యజమానురాలు చేతట్టు, దాసీ కనులు యజమాని చేతట్టు చూస్తున్నట్టుగా మనం ఎప్పుడు కూడా మన దేవుని తట్టు చూడాలి. అలా చూడటం వల్ల ఏం జరుగుతుందంటే, ఆయన హృదయ రహస్యాలు పరిశోధించే దేవుడు కాబట్టి నువ్వు ఆయన మీద ఆధారపడుతున్నావు, ఇంకా ఆయన తప్ప నీకు వేరొక ఆధారం లేదని ఆయన నీకు మేలు చేస్తాడు. అనేక సమయాలు చేసే ఉన్నాడు, ఇప్పుడు కూడా చేయగలనే నిరీక్షణ, విశ్వాసము, నమ్మకం నీలోంటి తొలగిపోకూడదు. ఆనాడు ఇజ్రాయేలీలకి దేవుడు ఆకాశం నుండి మన్నా కురిపించాడు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు, వారి ఎదుట ఎన్నో అద్భుతాలు చేశాడు. అద్భుతాలన్నీ చూసిన వారు కూడా దేవుడు మాంసం ఇవ్వగలడా, అక్కడే బాగుంది కీరకాయలు దోసకాయలు తిన్నాం, మళ్ళీ మేము వెనక్కి వెళ్ళిపోతాం అని దేవుడి మీద వారికి ఉన్న విశ్వాసాన్ని వారు కోల్పోయారు. దేవుడు వారి మీద ఉంచిన విశ్వాసాన్ని కోల్పోయారు, వారికి దేవుడి మీద నమ్మకం కూడా తొలగిపోయిందంట. అందుకని దావీదు అంటాడు, నమ్మకం తొలగిపోయిన తర్వాత వారిలో అనేక మంది నశించిపోయారు. మనం అలా ఉండొద్దు, వారు ఆశించినట్లు మనం ఆశించకూడదని పౌలు కూడా చెప్తాడు తన పత్రికల్లో. కాబట్టి దేవునికి ఇష్టలుగా మనం భూమి మీద బ్రతకాలంటే ఖచ్చితంగా దేవుడు ఉన్నాడని, తన్ను వెతుకు వారికల్లా ఫలమిస్తాడని నమ్మకం, విశ్వాసం కలిగి ఆయన కోసం ఎదురు చూడాలి. ఆయన అద్భుతాలు చేయగలవాడని, ఆశ్చర్యకార్యాలు చేయగలవాడని, ఆయనకి అసాధ్యమైన కార్యాలు అసలు భూమి మీద ఏవీ లేవు. ఎందుకంటే తన భక్తులు ప్రార్థన చేస్తే దేవుడు సూర్యచంద్రులను ఆపేశాడు. తన భక్తులు ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు. తన భక్తులు ప్రార్థన చేస్తే దేవుడు ఒక దూతను పంపించి 1,85,000 మందిని సంహారం చేశాడు. ఆయన ఏమైనా